C M R Jewellery Dasara Diwali Dhamaka offer flat fifty percent on gold jewellery Andhra and Telangana September seventeenth నుండి అక్టోబర్ ట్వంటీయత్ వరకు మాత్రమే.
నువ్వు చెప్పేది నిజమా?
చెప్తున్నాను కాదినా, నా కళ్ళారా చూశానంటుంటే.
చూస్తే అలా కనపడరే.
చూడ్డానికి అలా కనపడరు కానీ ఇద్దరు పెద్ద ఖతర్నాకులు.
వాళ్ళేనా అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు?
పక్క సందులో మర్డర్ జరిగింది, ఇద్దరు కంగారుగా పరిగెడుతున్నారు, పది మంది వీళ్ళని తరుముతున్నారు. ఇంకేం కావాలి?
రేయ్ వస్తున్నారుగా?
చెప్పాను, వచ్చేస్తారు.
వస్తున్నారట, మాట్లాడి చూద్దాం. డ్రామాలాడితే వేసేద్దాం. రాజు, వాళ్ళు వస్తే నువ్వేం మాట్లాడుకో, అంతా నేను చూసుకుంటాను.
పద. ఏం సీను, పెళ్ళంట?
అవును.
నమస్తే అన్నా, పిలిచావంట?
రా. ఇవన్నీ ఎప్పటి నుంచి?
ఏంటన్నా?
డబ్బు కోసం ఏమైనా చేస్తారా?
ఎవరో నీకు తప్పు
రేయ్, రాజు అంతా చెప్పాడు.
లేదన్నా, మేమేం చేయలేదన్నా.
ఇలా చూడు, మీ ఇద్దరిని వేసేయడం పెద్ద విషయం కాదు. ఏదో మనోళ్ళ కదా అని చూస్తున్నాను. ఇంతటితో ఇవన్నీ మూటగట్టి మూసుకుని కూర్చోండి. ఇంకోసారి ఇలా జరిగితే మాటలతో చెప్పను.
అన్నా ఏంటన్నా ఇంత మాట అన్నావు? ఎంత బాధగా ఉందో తెలుసా? భలేవాడు అన్నా, మేము నీ మనుషులు అన్నా. అన్నా నువ్వు అని ఒక్క మాటను నీకోసం ఏమైనా చేస్తాం. ఒట్టు ఒట్టన్నా, నమ్మన్నా. కానీ ఒకటి చెప్తున్నా, ఎవడైనా పిలిస్తే వెళ్తాం అన్నా.
ఏయ్,
నువ్వు చెప్తే ఎవరినైనా వేసేస్తాం, కానీ ఎవరు చెప్పినా మీ వాళ్ళ మీద చెయ్యం. కోటి శివ నీ మనుషులన్నా, నమ్మన్నా. మమ్మల్ని ఏదో పరాయి వాళ్ళ చూస్తున్నావు, మాకెంత బాధగా ఉందో తెలుసా? రే శివ, రావెళ్దాం. వస్తా అన్నా, ఏదైనా పని ఉంటే చెప్పు. వస్తాను రాజు.
ఏంటి నువ్వు అనేది?
నాకు బాగా తెలుసు అతను శివానే. నన్ను గుద్దుకుని పరిగెట్టాడు, ఇద్దరు ముగ్గురు వెంటబడ్డారు. అయినా నువ్వు నమ్మవు. నా ఊహ తప్పు కాదు, అతను ఏదో తప్పుడు పని చేసుంటాడు.
నువ్వు మాట్లాడుకు, తను వచ్చాక నేను అడుగుతాను.
అడుగు, కానీ నేను చెప్పాను చెప్పకు.
హాయ్ శివ. ఏ రా. ఏమీ లేదు.
ఏయ్, అతని చేతికి దెబ్బ తగిలింది, ఏమైందో అడుగు.
శివ, నీ చేతికి ఏమైంది? ఆ
ఏం లేదంటే ఊరుకుంటావా? అడుగడుగు.
శివ, ఈ దెబ్బెలా తగిలింది? ఆ ఫుట్బాల్ ఆడేప్పుడు.
లేదు లేదు, అబద్ధం అబద్ధం, నమ్మకు.
ఆ ఐస్ క్రీమా? వద్దు శివ, శివ వద్దు, చెప్పాను కదా ఫుట్బాల్ ఆడే.
సంధ్య, నిజంగా ఒట్టేసి చెప్తున్నాను, వాడకు దగులు బాల్చి, వాడి మాట నమ్మద్దు, నన్ను నమ్మవే, వాడు అబద్ధం చెప్తున్నాడు.
ఇంకా ఆపవే, రా రా. ఆ ఓహో,
ఏంటి? అదే కదా.
ఎవరా అమ్మాయి? ఐస్ క్రీమ్ కూడా కొనిపెట్టావు? ఓయ్, నా రెండు కళ్ళతో చూసా, నేనే పెద్ద ఫ్రాడు, నాకే ఎవర్రా?
ఏ వాడే లేదని చెప్తున్నాడు కదా, ఎందుకు అనవసరంగా అటు ప్రాణం చేస్తావు? నీకు ఐస్ క్రీమ్ కావాలంటే నువ్వు వెళ్ళి కొనుక్కొని తిను.
ఛీ, నువ్వు చెప్పరా.
మొహం చూడు. రే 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 రే, అది నేను ఆ అమ్మాయి ఎవరని అడుగుతుంది ఇది చెప్పు.
అయ్యో,
సడన్ గా ఇంత ట్విస్ట్ ఇచ్చావేంట్రా? రే నా మాట విను, ఇవన్నీ మనకు వర్కౌట్ కావు చెప్తున్నా లేదా?
రే, ఏంట్రా ఊరికే అరుస్తావు? నువ్వు మోతేదవి, వీణైనా సంతోషంగా ఉండేవా?
ఏ నీ వల్లే వీడు చెడిపోతున్నాడు చెప్తున్నా. ఇంకెప్పుడైనా ఆ అమ్మాయిని చూసావో నిన్ను.
నువ్వు నోరు మూసుకో. నువ్వు చెప్పరా, ఆ అమ్మాయి నీకు నచ్చింది కదూ?
అవుట్ రా, అయిపోయావు.
సరే, నేను దూరం నుంచి చూశాను, సరిగ్గా కనిపించలేదు. మనమందరూ కలిసే కదా ఉండాలి.
నువ్వేంటి ఫిక్స్ అయిపోతున్నావు?
అచ్చి నోర్మే, నువ్వు చెప్పరా. ఓయ్, మరి ఓవర్ చేయకు, తీసుకురా. తీసుకొస్తావుగా? సరే, తన పేరేంటి? ఆ సం సంధ్య. హాయ్, హే, మంచి పేరు. నీ జోడి సూపర్ గా ఉంది. నేను కోటి కూడా అంతే.
ఏ
శివ మాకు చెప్పనే లేదు. నేను కనుక చూడకపోతే ఇలా వెళ్తూ ఉండేది. ఎప్పటి నుంచి?
ఈ మధ్య
ఇంకెన్ని రోజులు చూద్దాం.
నువ్వు గమ్మునుండు, నోరు తెరిస్తే మంచి మాటలే రావు. తనంతే వదిలే. మీ ఇద్దరిలో ఫస్ట్ I love you చెప్పిందెవరు?
తనే చెప్పాడు.
శివానా? ఆ ఆ రోజు ఇష్టమని ఫస్ట్ ఎవరు చెప్పారు?
ఏ అబద్ధం చెప్తున్నాడు, తనే చెప్పాడు. ఏ చెప్పు, అబద్ధం. ఏ ఏ అబద్ధం చెప్తున్నాడు, తనే చెప్పు.
ఏ శివ గురించి నాకు తెలుసు, నువ్వే చెప్పావు కదూ.
లేదు, ఏ శివ చెప్పు.
ఏ జూకాలు చాలా బాగున్నాయి, ఎక్కడ కొన్నావు?
ఇవా మా ఇంటి పక్కనే, బాగుంటే తీసుకో.
వద్దు, ఇవి నువ్వే పెట్టుకో, నా కొత్తవి కొనివ్వు.
సరే,
ఏ మెంట కేసు, బుద్ధి లేదు నీకు? వీటి కోసం వచ్చావు ఇంత దూరం?
రే, వచ్చిన మ్యాటర్ గురించి నువ్వు మాట్లాడడం లేదు, అందుకే నేను మెంటల్లా వాగుతున్నాను.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను మా బామ్మ ఇద్దరమే.
ఇంకే మరి అడిగే దిక్కులేదు. సరే, మీ ఇంట్లో మంచి సంబంధం చూస్తే నీకు ఎప్పుడు పెళ్లి చేస్తారు? ఇలాగే తిరుగుతూ ఉంటావా? ఆ తొందరగా చేయమని చెప్పు, ముసలిది డబ్బా కట్టేద్దాము.
నువ్వు ఫీల్ అవ్వకు. ఏంటో మాటలు, మంచిగా మాట్లాడ నేర్చుకో.
Sir order sir. ఒక నైంటీ కటింగ్. డ్రింక్స్ ఎక్కడ ఉండవు సార్. నా దగ్గర ఉందిలేవయ్యా, వెళ్ళి సోడా పట్రా.
ఆ తర్వాత నాకు ఒక vanilla milk shake, strawberry ice cream కసట. నీకు ఏదో ఒకటి తీసుకో.
నాకేం వద్దు. ఆ వద్దు.
ఏ చూడు, ఇవన్నీ నేను తప్పని చెప్పను. శివ గురించి నీకు పూర్తిగా తెలుసా?
ఆ తెలుసు.
శివ చాలా మంచివాడు, పెళ్లి చేసుకోవడానికి నీకు అభ్యంతరమా?
అయ్యో లేదు, ముందు మీతోనే చెప్దాం అనుకున్నా.
ఈ విషయం మీ ఇంట్లో చెప్పావా? అయితే ఈ మీటింగ్ పనికొచ్చింది.
అవును.
తనకి నువ్వు నచ్చలేదట.
ఏయ్, ఏంటో మాటలు?
అయ్యో నేను అలా చెప్పలేదు.
తను అలా చెప్పనే లేదు. చూడు శివ వాడు ఎలా మాట్లాడుతున్నాడు, లేని పనివని చెప్తున్నాడు. నీకు అసలు బుద్ధి లేదురా.
నేను అలా చెప్పనే లేదన్నాగా.
ఏంటో నువ్వు చేసిన పని? నీకోసం నేను వచ్చింది, బుద్ధి లేదు నీకు.
వాడికి అలాగే కావాలి.
అయ్యో ఏంటి వాళ్ళిద్దరు?
నువ్వు కంగారు పడుకు, వాళ్ళిద్దరు ఎప్పుడు అలాగే కొట్టుకుంటారు. ఏంట్రా పెద్ద ఫోజు కొడుతున్నా?
వద్దులు,
ఒక్కటిచ్చాననుకో.
చంపేస్తాను.
ఏంట్రా నువ్వు చంపేది? ఎరగ తెస్తాను. పద.
ఒరే వాడే కాదు.
అవునరా.
నువ్వు ఇక్కడే ఉండు.
చెప్పండి, ఏం కావాలి?
ఏం లేదు, సంధ్య ఉందా?
సంధ్య వాళ్ళు లీవ్ పెట్టింది. మీ
ఓ ఓ అది తన నా ఫ్రెండే. రేపొస్తుందా?
సంధ్యకు మేట రాదట, మీరు కూడా రావద్దు.
రే రారా రారా.
అరే నువ్వా? రా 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 రా. ఏమిటి చాలా రోజులుగా కనిపించలేదు? సంధ్య, ఇటు రావే, ఎవరొచ్చారో చూడు రా. ఏంటి బాబు ఈ మధ్య మా ఇంటికి రావడం మానేశావు?
బామ్మ బామ్మ లోపలికి వెళ్ళు.
ఒంట్లో బాగుండటం లేదా? ఏమిటే? ఓ, మీ ఇద్దరు మాట్లాడుకుంటారా? సరే సరే, మీకు తినటానికి ఏదైనా తీసుకొస్తాను.
నేను నీతో మాట్లాడను, నువ్వేం చెప్పొద్దు. నువ్వు వెళ్ళిపో శివ, వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళు, పో.
ప్రియా వెళ్ళిపో.
నిన్ను రే రే చావనుందా? చావనుందా? అయితే నేనే చంపేస్తాను రా, నేను నేనే చంపేస్తాను. ఎప్పుడు నీ మీ చేయకూడదు. ఏంట్రా లవ్వు? ఆ నువ్వేనా పెద్ద మజ్నువా? నువ్వు ఒక్కడే ప్రేమిస్తున్నాను అనుకుంటున్నావా? ఆ కుక్క కూడా ప్రేమిస్తుందిరా. ఏంట్రా మనసులో ఆమెనే తలుచుకుంటూ వాడిని వదిలేసావు. ఒక్క నిమిషం రే, ఒక్క నిమిషం లేట్ అయి ఉంటే చచ్చిపోయి ఉండేవాడివిరా, చచ్చిపోయి ఉండేవాడివి. రే నువ్వు నేను మాత్రమే, మధ్యలో ఎవ్వరూ లేరు. అర్థమైందా? శివ కోటి, మనం అష్ట కష్టాలు పడ్డప్పుడు ఎవడైనా వచ్చాడా? వచ్చాడా? ఆ రే అందుకే లవ్వుకి వద్దు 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 అని చెప్పాను, విన్నావా? రే చూడు, నీకు చావు రావాలంటే అది ముందు నన్ను తట్టుకుని రావాలరా. హెచ్చి రే బాగా కొట్టానా? కోపం వచ్చింది. ఇంకెప్పుడు ఇలా చేయనని చెప్పు, చేయనని చెప్పు. రే చూడు, నేను మాట్లాడేది నీకు వినపడదు కానీ అర్థమవుతుంది. నువ్వు నువ్వు కాదు, నువ్వే కనుక పాత శివ అయి ఉంటే నేను కొట్టిన కొట్టుడు కాదుగో, నన్ను ఆ మూల పడేసి కుమ్మి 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 వదిలిపెట్టేవాడివి. నువ్వేంటో నాకు తెలుసు, నేనేంటో నీకు మాత్రమే తెలుసు, మిగతా వాళ్ళకి తెలీదు. కోటి కోటి శివ మాత్రమే, మిగతా వాళ్ళందరూ లైన్గా వస్తారు. శివ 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 అలా వెళ్ళిపోతారు. మళ్ళీ వస్తారు శివ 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 శివ, వచ్చిన వైపే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయారు. చూడు, చూస్తేనే అర్థమవుతుంది నాకు నాకంటే పెద్ద ఎవ్వరూ లేరు. అలాగే నీకు నీకంటే పెద్ద ఎవ్వరూ లేరు. అలాగే ఉండాలి. ఆ నేను అలాగే ఉంటాను. ఎవడైనా